కరీంనగర్ పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థి వెలిచాల రాజేంద్రరావు విజయానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని చందుర్తి మాజీ జెడ్పీటీసీ పొద్దు పొడుపు లింగారెడ్డి అన్నారు. చందుర్తి మండల కేంద్రంలో శనివారం ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేపడుతున్న సంక్షేమ పథకాలను చూసి కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిని గెలిపించాలన్నారు. రేవంత్ రెడ్డి అధికార పగ్గాలు చేపట్టాక అనేక సంక్షేమ పథకాలు చేపడతారని గుర్తు చేశారు. రైతులకు రైతు బంధు, ధాన్యం విక్రయించిన రైతులకు 3 రోజుల్లో డబ్బులు వేస్తున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అన్నారు. అనేక సంక్షేమ పథకాలు చేపడుతున్న కాంగ్రెస్ పార్టీని గెలిపించాలన్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ నాగం కుమార్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు చింతపంటి రామస్వామి, నాయకులు గొట్టె ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
మేధావులు, కర్షకులు, కార్మికులు, యువకులు, మహిళా తల్లులు, రైతాంగం అంతా కూడా మరి ఆలోచన చేసి కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుపై ఓటేస్తే ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం హామీలు ఇచ్చినటువంటి హామీలు అన్నీ కూడా నెరవేర్చే కార్యక్రమంలో భాగంగా ముందుకు పోతున్న ప్రభుత్వానికి ఆశీర్వాదం అందించాలని చెప్పి కోరుతూ, పార్లమెంట్ సభ్యులు గెలిస్తే కూడా రాష్ట్ర ప్రభుత్వానికి సపోర్టుగా ఉంటూ, వారు గెలిస్తే కూడా రాహుల్ గాంధీ గారు దేశ ప్రధాని అయితే ఈ దేశాన్ని మొదటి నుంచి కూడా సుభిక్షంగా కాపాడినటువంటి కాంగ్రెస్ పార్టీకి మనం మద్దతు ఇచ్చిన వాళ్ళు అవుతాం. కాబట్టి ఇక్కడ పార్లమెంట్ సభ్యులు గెలిస్తే అక్కడ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు. మొన్నటికి మొన్న జరిగిన అసెంబ్లీలో పెద్దలు ఆదిశ్రీనివాస్ గారిని గెలిపిస్తే అక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏ విధంగా అయిండో ఆ విధంగా సెంట్రల్ కూడా గవర్నమెంట్ రావడానికి చక్కటి అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి దయచేసి ప్రజలు కూడా మరి మహిళా తల్లులు, యువకులు, అన్ని వర్గాల ప్రజలు, అన్ని కుల సంఘాల ప్రజలు వేములవాడ కాన్స్టిట్యున్సీ లెవెల్లో కానీ, చందుర్తి మండలి కానీ, మరి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో కూడా అందరూ కూడా ప్రజలు ఆలోచన చేసి చేతి గుర్తుపై ఓటేస్తారని చెప్పి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ, మరి ప్రజలకు ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, రైతాంగం ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఏదైతే వడ్ల కొనుగోలు మరి గత ప్రభుత్వం జోకినటువంటి కాంటకి ఈ ప్రభుత్వం జోకుతున్నటువంటి కాంటకు తేడా మీరు గమనిస్తుండ్రు. అదేవిధంగా జోకిన వెనువెంటనే డబ్బులు కూడా 3 నుంచి 4 రోజుల డబ్బులు కూడా రైతు ఖాతాలో రావడం జరుగుతుంది. మరి మొన్నటికి మొన్న 5 ఎకరాల పై ఉన్న రైతులకు కూడా రైతు బంధు రాకపోయాయని అనుకున్నటువంటి పరిస్థితిలో మరి పెద్ద రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ప్రామిస్ చేసిన సందర్భంగా మరి అందరికి కూడా రైతు బంధు కూడా వేయడం జరిగింది. అదేవిధంగా అడ్ల కొనుగోలు కేంద్రాలు కూడా చక్కగా నడుస్తున్నాయి. ప్రతి గింజ కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కొనుగోలు చేస్తుంది కూడా, ఎలాంటి వెనక ముందు అయ్యేది లేదు. కాబట్టి దయచేసి ప్రజలు సోమవారం 13వ తారీఖు నాడు అందరూ కూడా మేధావులు చేయి గుర్తుపైన ఓటేసి పార్లమెంట్ అభ్యర్థిని గెలిపించడంపై సందర్భంగా కోరుతూ, ఇక పైనుంచి 4వ నెంబర్లో ఉంటుంది చేయి గుర్తు, ఈ 4వ గుర్తుకు ఓటేయాలని చెప్పి సందర్భంగా ప్రజలందరినీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.